మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటున్నాం. లౌకిక భాషలో చెప్పాలంటే ఈరోజు భగవద్గీత పుట్టినరోజు అని అర్థం. కానీ వాస్తవంగా ఆ రోజున భగవద్గీత పుట్టలేదు, ఆవిర్భవించింది. జన సామాన్యమునకు తెలియజేయుటకు ఇది సుదినం. ఈ సందర్భంగా మనం గీతా జయంతి ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునకు గీతోపదేశం చేసినాడు ఈనాడే. అందుకే ఇది మార్గశీర్ష శుద్ధ ఏకాదశి. కౌరవ పాండవ యుద్ధం ప్రారంభమైన తర్వాత 10వ రోజు ధృతరాష్ట్రుడు సంజయునితో చెప్పాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మమకా పాండవాశ్చైవ కిమ కురుత్వ సంజయ అని ప్రశ్నించాడు. యుద్ధమునకు తలపడిన నా వాళ్ళు అయిన కౌరవులు పాండవులు ఏమి చేశారు అని ప్రశ్న. ఇలా అడిగిన ధృతరాష్ట్రునకు వేదవ్యాస మహర్షి శిష్యుడైన సంజయుడు తనకు గురువు గారి ద్వారా లభించిన యుద్ధ రంగమును ప్రత్యక్షంగా చూపించాడు. అంటే తన దివ్య దృష్టి ఆ వరము వలన జరిగినదంతా చూచి ధృతరాష్ట్రునకు వివరించాడు. ఈ సందర్భంలోనే శ్రీకృష్ణ భగవానుడు అర్జునకు ఆయన ద్వారా మనందరకు కూడా చేసిన మహోపదేశము మనకు అందింపబడినది. భగవానుని నోటి నుండి వెలువడిన శ్లోకాలు వాక్యాలు కనుక వాటిని గీతలు అనియు భగవద్గీతలనియు ప్రసిద్ధమైనవి. ఈ విధముగా శ్రీమద్ భగవద్గీత లోకమునకు తెలుపబడినది కనుక మార్గశిర శుద్ధ ఏకాదశి పర్వదినమును గీతా జయంతిగా పరిగణించి ఉత్సవము చేసుకుంటున్నాము. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్వి నిర్గత అనునది గీతా ప్రసక్తి. ఒక భగవద్గీత అధ్యయనం చేస్తే చాలు, ఇతర శాస్త్రాభ్యాసాలెందుకు? స్వయంగా పద్మనాభుని ముఖపద్మము నుండి వెలువడిన వాక్యములు గీతలు కనుక ఇతర శాస్త్రములతో పనిలేదనియు సకల శాస్త్రసారము ఈ గీతలలోనే నిమిడి ఉన్నదని ఈ శ్లోక తాత్పర్యము. అసలు శ్రీకృష్ణ భగవానుడు అర్జునకు ఈ గీతోపదేశమును ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, ఆస్థాన స్నేహ కారుణ్య ధర్మ ధర్మాధియాకులం పార్థం ప్రపన్న ముద్దిశ్య గీతాశాస్త్రం పవత్రితం అని అనగా ఉండకూడని చోట స్నేహమును, చూపకూడని చోట కరుణను చూపిస్తున్నాడు అర్జునుడు. అయితే ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావించి విపరీత జ్ఞానంతో రజ్జు సర్ప భ్రాంతిలాగా ఒకదాన్ని ఇంకో దానిగా భావించి కలత చెందిన బుద్ధితో తడబడి ఆందోళన చెందుతున్న అర్జునునికి పరమాత్మ ఎంతో జాగ్రత్తగా అతని ఉద్ధరణ కొరకు 18 మెట్ల రూపంలోనున్న గీతలను ప్రకటించారు. అది కూడా ఎప్పుడంటే కొత్త ఆలోచనలు ఉపదేశాలు బుర్రకెక్కాలంటే లోపలి చెత్తను తీసేసి కొద్దిగా ఖాళీగా ఉంచాలి.
మెమరీ ఫుల్ అయితే సిస్టమ్ హ్యాంగ్ అవుతుంది. నిండిన చెరువులలోని వచ్చిన ప్రతి బొట్టు పొర్లిపోవలసిందే కదా. ఇది మనకు కూడా ఒక గొప్ప పాఠమే. ఈ స్థితిని చేరుకొని గురుత్వ భావన కుదురుకున్నాక ఉత్తమ విషయములను గ్రహించి ఆకళింపు చేసుకొని ఆచరణలో పెట్టగలను అని విశ్వాసము కలిగిన సమయంలో శ్రీకృష్ణ భగవానుని శిష్యస్తేహం సాధిమాలత్వాం ప్రపన్నః అని శరణు వేడినప్పుడు ఈ గీతోపదేశము జరిగింది. భగవద్గీత ఎందుకు అనే విషయాన్ని పరిశీలిద్దాం. సంతృప్తి సంతోషాలు నిండిన జీవితం గడపాలంటే, చేస్తున్న పనిలో విజయం సాధించాలంటే స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ నుండి వెలువడిన భగవద్గీతలను అర్థం చేసుకోవాలి. భగవద్గీత పండితులు వయసు మీరిన వారికి మాత్రమే కనుక ఇప్పుడే నేను దాన్ని చదవను, నాకు దాని అవసరం లేదు అని చెప్పేవాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, దాహం వేసి నోరు తడారిపోతుంటే ఈ చెరువు ఎవరో తవ్వారు, ఆ నీళ్లు నేను తాగను అనడం వంటిది. సంతోషంగా ఉండాలి అని ఏవేవో చేస్తుంటాము. వాస్తవానికి కోరికలను అధిగమించినప్పుడు మాత్రమే సంతోషంగా ఉండగలం. ఉదాహరణకు పదోన్నతి కావాలి కావాలి అనుకొని నిరంతరం దాని గురించి ఆలోచించే వ్యక్తికి చింత తప్ప మరేం మిగలదు. అదే తన పని తాను నిజాయితీగా సమర్థంగా చేసుకొని పోయే వ్యక్తికి ఆలోచింపనవసరం లేకుండా పదోన్నతి లభిస్తుంది. గీత చెప్పేది అదే, నీ పని నువ్వు చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు అని. సన్యాసం అనేది కాషాయ దుస్తులతో రాదు, అదొక మానసిక స్థితి. 100 మంది మధ్యన ఉన్నా, 100 పనులున్నా కూడా చేస్తున్న పని మీద ఏకాగ్రత కలిగి చేస్తూ ఉండడమే. తామరాకు మీద నీటిబొట్టు మాదిరిగా ఉండడమే సన్యాసం అంటే. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి అంటే దానర్థం అన్నిటినీ వదిలేసి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోవడం కానే కాదు. ప్రకృతి అందిస్తున్న అన్నిటినీ ఇంద్రియాల సాయంతో తెలివిగా వాడుకోమని. అలా వాడుకుంటే ప్రశాంతత, తద్వారా విజయము లభిస్తాయి. ఒక క్రీడాకారుని సామర్థ్యం, ఫిట్నెస్ అన్నీ ఒకేలా ఉన్నప్పటికీ ఒకరోజు ఓటమి ఎదురు కావచ్చు, ఆ మర్నాడు మరలా గెలవవచ్చు. మనస్సును ప్రశాంతంగా ఉంచుకున్నాడు కనుకనే ఉత్సాహము, ధైర్యము కోల్పోకుండా ఉండుట వలనే గెలుపు సాధించాడు. ఈ రకమైన ప్రశాంతతను సాధించడం ఎలాగో భగవద్గీత చెబుతుంది. నేను అన్నదాన్ని అధిగమిస్తే శక్తి వస్తుంది. కేవలం నా కోసమే అడుగుతున్నాను అనుకునే వాని భవిష్యత్తు చెప్పలేము. అదే దేశం కోసం ఆడాలి అనుకుంటే వెంటనే అతనిలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఏకాగ్రతతో ఆడతాడు, అతన్ని విజయం వరిస్తుంది. ఇలాగే నా కోసం కాదు అనుకొని ప్రతి పని ప్రతిఫలమును భగవంతునికి అర్పిస్తూ చెయ్యమని, ఆ విధంగా చేసినచో విజయము తథ్యమని భగవద్గీతలో పరమాత్మ అర్జునునికి ఉపదేశించారు. భగవద్గీత అను శబ్దమునకు అర్థము భగవంతుడు భగవతత్వమును వ్యక్తము చేసిన గీతలు, భగవతత్వము ప్రతి గీత భగవద్గీత అను వృత్ప్యత్యర్థమును బట్టి భగవద్గీతలుగా పరిగణించాలి. భగవతత్వము కనుక గీతాతత్వము. భగవతత్వమే కావాలి కదా, ఎలా? ఇప్పుడు పరిశీలిద్దాం. ప్రతి అధ్యాయమునకు చివర ఇతి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని ఉన్నది. దీనిలో వ్యక్తమైన 5 పదాలలో మధ్యదైన బ్రహ్మ విద్య అనునది విశేషముగను మిగతా 4 విశేషణములుగా తీసుకుంటే విశేషమైన బ్రహ్మ విద్యయే ఈ గీతాతత్వము. ఈ బ్రహ్మ విద్య ఎక్కడ లభిస్తుంది? దానికి పూర్వము విశేషణముగా వర్ణింపబడిన ఉపనిషత్సు అనే పదము వలన ఉపనిషత్తులలో దొరుకునవని భావము. ఆ ఉపనిషత్తులు పురుషకృతములుగాక అపౌరుషేయములు అని విశదీకరించుటకు గాను భగవద్గీతాసు అను మొదటి విశేషణము వాడబడినది. భగవద్గీత అనగా భగవద్గీత అనగా భగవంతుని చేత వ్యక్తము చేయబడినది అని అర్థము. ఈ బ్రహ్మ విద్య ఏ విధముగా ఎవరి ద్వారా లభించింది, ఎక్కడ దొరుకుతుంది అనే ప్రశ్నకి శ్రీకృష్ణార్జున సంవాదే ద్వారా అనే జవాబు లభిస్తుంది. ఈ బ్రహ్మ విద్య ఎటువంటిది, దీనిని అభ్యసించవలసిన విధానము యోగశాస్త్రే అనే విశేషణము ద్వారా తెలుసుకోవచ్చును. యోగము అనగా సాధనమని అర్థము. గీతలోని 18 అధ్యాయాలలో 18 సాధనములు తెలియజేయబడినవి కనుక గీతాతత్వమైన బ్రహ్మ విద్యను ఆ 18 సాధనముల ద్వారా అభ్యసించవలయును అని గ్రహించవలెను. ఇంకా కృష్ణార్జున సంవాదే అను విశేషణము వలన శ్రీకృష్ణుని అర్జునుడు గురువుగా స్వీకరించిన తరువాతనే పరమాత్మ గీతను చెప్పినాడు అని గ్రహించాలి. ఈ భగవద్గీతలలోని 18 అధ్యాయములను 3 షట్కములుగా విభజించి ప్రథమ షట్కము అనగా 1 నుంచి 6 అధ్యాయములలో కర్మయోగమును, రెండవ షట్కము అనగా 7 నుంచి 12 అధ్యాయములలో భక్తి యోగమును, మూడవ షట్కము అనగా 13 నుంచి 18 అధ్యాయాలలో జ్ఞానయోగము బోధింపబడినది. ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి నాడు శ్రీకృష్ణ పరమాత్మను భక్తి శ్రద్ధలతో పూజించి గీతా పారాయణ, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చేయడం సాత్విక దానము విశేష ఫలాన్ని ఇస్తుంది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.